తెలుగు తెలంగాణ జానపద సామెతలు. ఇందులో పెళ్లి పిల్ల సామెతలు చెప్పడం జరుగుతున్నది. సాహితీ మిత్రులకు, సబ్స్క్రైబ్ చేసిన మిత్రులకు, ప్రేక్షకులకు, విదేశాలలో ఉండి నన్ను అభిమానిస్తున్న తెలుగు భాష అభిమానులకు నమస్కారములు. అయితే స్త్రీ జాతిని కానీ, పురుష జాతిని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ మతాన్ని కానీ విమర్శించడం కాదు. ఇది కేవలం తెలుగు తెలంగాణ జానపద పెళ్లి పిల్ల సామెతలు మాత్రమేనని గమనించగలరు. ఇక మనం పెళ్లి పిల్ల సామెతలలోకి వెళ్దాం. పిల్ల అని పిలిస్తే పెళ్లి చేసుకుంటావా అని అడిగిందట. బాబా మరుదుల పక్కన కూర్చోవడం ఎట్లా అని దూరంగా పోయి సాయాబు పక్కన కూర్చున్నదట కొత్త పెళ్లి కూతురు. శోభనం తెల్లారే బిడ్డ పుట్టాలే అందట. అవ్వా నాకు అన్నం వండరాదే అంటే తాగుబోతోనితోని తాళి కట్టించుకో బిడ్డ అన్నదట. ఇగురంగల్లా మరదలని లగ్గం చేసుకుంటే బావా మీ అమ్మ నాకేమైతుంది అన్నదట. శోభనం అంటే ఇదేనా, ఈ పని మా బావ ఎప్పుడో చేశాడుగా అందట ఓ అమాయకపు పెళ్లి కూతురు. వందన వందనంగా ఉండే అంటే మందేసి చిందేసిందట. అంటే ఈ మన ఈ పిల్లను చూడటానికి పెళ్లి చూపుల వాళ్ళు వస్తున్నారన్నమాట. అయితే ఈ పిల్లకు గత ఒక అబ్బాయిని ప్రేమించింది అన్నట్టు. అయితే ఈ అబ్బాయి అంటే ఆమెకు ఇష్టం లేదు. ఈ అబ్బాయి చూడటానికి వచ్చిండు. ఈమెను తల్లిదండ్రులు బుదిరికిచ్చి తీసుకొచ్చి కూర్చుండబెట్టిండు. మంచిగా ఉండే ఒక పద్ధతిగా ఉండే అని చెప్పి కూర్చుండబెట్టిండు. కానీ ఆమె ఆ పిల్లకు ఈ పిల్లగాడి మీద ఇష్టం లేదు కాబట్టి ఈమె లోపలికి పోయింది, కొంచెం మందు తాగింది. తాగొచ్చి సొలిగినట్టు అటు ఇటు చేసింది అన్నట్టు. వీళ్ళు చూసి అరే ఇటువంటి పిల్ల మాకెందుకు అని చెప్పి వాళ్ళు లేచిపోయిండ్రు. అంటే వందన వందనంగా ఉండే అంటే మా మందేసి వందన వందనంగా ఉండే అంటే మందేసి చిందేసిందట. అంటే ఇష్టం లేని పెళ్ళన్నమాట. మన వాళ్ళు వివిధ సందర్భాల్లో వాడతారన్నమాట. వండవే పెళ్లి కూతురా అంటే కుండ తీసుకొని నీళ్లకు వెళ్తాను అన్నదట. వండవే పెళ్లి కూతురా అంటే కుండ తీసుకొని నీళ్లకు వెళ్తాను అందట. అశ్వమేధ యాగం చేయవచ్చు కానీ ఆడపిల్ల పెళ్లి చెయ్యలేము. తల్లిని చూసి పిల్లను, పళ్ళును చూసి పశువును కొనవలే. తల్లిని చూసి పిల్లను, పళ్ళును చూసి పశువును కొనవాలి. ఈరక్క పెళ్లిలా పేరక్క శోభనం. ఈడు చూసి పిల్లనీయు, పిడిని చూసి కొడవలియు. ఈడు చూసి పిల్లనియ్యు, పిడి చూసి కొడవలియ్యు. ఒక్కనాటి పెళ్లికి ముఖమంతా కాటుక. ఎల్లమ్మ పెళ్లిలా పుల్లమ్మ శోభనము. ఎల్లమ్మ పెళ్లిలా పుల్లమ్మ శోభనము అన్నట్టు. పాత్ర మెరిగి దానమే చేయాలి, గోత్రం మెరిగి బిడ్డనివ్వాలి. పాత్ర మెరిగి దానం చేయాలి, గోత్రం మెరిగి బిడ్డనివ్వాలి అన్నట్టు.
కోడల్ని బీద ఇంట్లోకి తెచ్చుకో, కూతుర్ని గొప్పింట్లోకి ఇచ్చుకో. కోడల్ని బీద ఇంట్లో నుంచి తెచ్చుకో, మన కూతుర్ని గొప్పింట్లోకి ఇచ్చుకో అన్నట్టు. ఆ ఎదుటివాడే పెండ్లి కొడుకు, ఆ డింగిలివాడు కాదు అన్నట్టు. ఆ ఎదుటి పడిన వాడే పెండ్లి కొడుకు, ఆ ఎదుటివాడే పెండ్లి కొడుకు, ఆ డింగిలివాడు కాదు అన్నదట. బీద మొకపోడ నీ బిడ్డ పెండ్లి ఎప్పుడు అంటే మొద్దు మొకపోడ మొన్ననే అయిపోయింది అన్నాడట. బీద మొకపోడ నీ బిడ్డ పెండ్లి ఎప్పుడురా అంటే మొద్దు మొకపోడ మొన్ననే అయిపోయిందిరా అన్నాడట. అప్పు ఇచ్చి చూడు, ఆడపిల్లనిచ్చి చూడు. తల్లిని చూసి పిల్లను, పాడిని చూసి బర్రెను ఎంచుకోవాలి. మొదటిదానికి మొగుడు లేడు కానీ కడదానికి కళ్యాణము అన్నట్టు. మొదటిదానికి మొగుడు లేడు కానీ కడదానికి కళ్యాణము అన్నట్టు. పెగ్గేల కోసం పెళ్ళాడాను కానీ కూడు పెట్టడం మా కులాన లేదు అన్నాడట. మారు మనుము కోడలికి మలి మనుము అత్త సలహాలు ఇచ్చిందట. లగ్గం అద్ద మన లగ్గం బొంగ రైక ఇగ్గుకున్నట్టు. పుస్తే కడతంటేనే అడిగిందట, నువ్వు కెటోనివా నాకెటోనివా అని. పుస్తే కడతంటేనే అడిగిందట, నువ్వు కెటోనివా నాకెటోనివా అంటే తాకతున్నోనివా తాలు దడ్లోనివా అని. మాటల చేత మహారాజు బిడ్డను కూడా మనువు తెచ్చుకోవచ్చు. మాటల చేత మహారాజు బిడ్డను కూడా మనువు తెచ్చుకోవచ్చు. లచ్చమ్మ పెళ్లిలా బుచ్చమ్మకు గర్భాధానం, పెళ్ళీడు బిడ్డకు కండ్లు వేయినట్టు. మూగవాడింటికి మనుమాడబోతే మరో చెంప వాయించారట. ఏమి చేద్దురా భగవతి గురుడా, ఏమి చేద్దురా జగవతి గురుడా, ఏమి చేద్దురా జగవతి గురుడా, మొగడు చిన్నవాడు పెళ్లి చేసిన పెద్దల కళ్ళ తలగని నా ఉసురు అన్నదట. ఏమి చేద్దురా జగవతి గురుడా, మొగడు చిన్నవాడు పెళ్లి చేసిన పెద్దల కళ్ళ తలగని నా ఉసురు అన్నదట. అంటే పూర్వము బాల్యములో ఉన్నప్పుడు అంటే చిన్న పూర్వము బాల్య వివాహాలు జరిగేవి. అయితే ఈమె చిన్నగా ఉన్నది, ఇంతకంటే 3 సంవత్సరాలు చిన్న పిల్లగాన్ని ఈమెకు పెళ్లి చేసిండ్రు అన్నట్టు. ఈమె యవన దశ నాకు వచ్చింది. యవన దశకు వచ్చిన తర్వాత వీళ్ళు పిల్ల పిల్లగాడు ఓ రోజు శృంగారంలో ఉన్నారు. అయితే ఈమెకు సరి అయిన తృప్తి ఈమె పొందలేదు, భర్తతో సరి అయిన తృప్తి ఈమె పొందలేదు. అప్పుడు ఆమెకు చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి ఏమంటున్నదంటే, ఏమి చేద్దురా జగవతి గురుడా, మొగడు చిన్నవాడు, పెళ్లి చేసిన పెద్దల కళ్ళ తలగని నా ఉసురు అని చెప్పి ఈమె అన్నదన్నమాట.
పెండ్లి ఒకరితో శోభనం మరొకరితో. అచ్చమ్మ పెళ్లిలా బుచ్చమ్మ లగ్గం. మారు మనువు చేసుకొని మొదటి మొగనికి సుద్దులు చెప్పినట్టు. మారు మనువు చేసుకొని మొదటి మొగనికి సుద్దులు చెప్పినట్టు. అదృష్టం చాలని ఆడబిడ్డని అక్కరలేని అల్లునికిచ్చి అమావాస్య ఆదివారం నాటి అరుద్ర నక్షత్రాన అతి వైభవంగా పెళ్లి జరిపినట్టు. అదృష్టం చాలని ఆడబిడ్డని అక్కరలేని అల్లునికిచ్చి అమావాస్య ఆదివారము నాటి అరుద్ర నక్షత్రాన అతి వైభవంగా వివాహము జరిపినట్లు. అంటే ఇది దుర్ముహూర్తం అగును. పెళ్ళంటే అందరి ముందు చేసుకుంటాము, శోభనం చేసుకోలేంగా అందట. పెళ్ళంటే అందరి ముందు చేసుకుంటాం, శోభనం చేసుకోలేంగా అందట. అందరి కాళ్ళు మొక్కినా అత్తగారింటికి పోక తప్పదు. ఆడపిల్ల ఆడపిల్లనే కానీ ఈడపిల్ల కాదు అన్నట్టు. పట్టుకోకెట్టమని పట్టుకోకెట్టమని పెళ్లి కూతురు వారంటారు, పట్టుకోకెట్టమని మేమంటాము. ఈ తగాదా తీరితే కానీ పెళ్లి స్థిరపడేటట్టు లేదు అన్నట్టు. ఆడపిల్ల పెళ్ళి అడుగు దొరకని ఈ బావి అంతం చూస్తామన్నట్లు. ఆడపిల్ల పెళ్ళి అడుగు దొరకని బావి అంతం చూస్తాము అన్నట్లు. లింగి పెళ్ళి మంగి చావుకి కొచ్చినట్టు. లింగి పెళ్ళి మంగి చావుకి వచ్చినట్టు. దశ కొద్దీ దొరికాడే దిశమల మొగుడు. నీ పేరంటమే అక్కర లేదంటే కరకంచు చీర కట్టుకొని వస్తా అన్నదట. అయ్యేనమ్మ పెళ్ళి అయ్యేనమ్మ పెళ్ళి అవిసేనమ్మ కన్ను. తలచుకున్నప్పుడే తలంబ్రాలు కావాలంటే ఎలాగూ, తాంబూలాలు ఇచ్చేశాను తన్నుకు చావండి అన్నాడట. మొదట చెడ్డ పెళ్లి కూతురు గరిగబుడ్డి బాగా పట్టు. మొదట చెడ్డ పెళ్లి కూతురు గరిగబుడ్డి బాగా పట్టు. బండెడు ధనమిచ్చినా బావమరిది లేని చుట్టము పనికిరాదు. సుబ్బి పెళ్ళి మన ఎంకి పెళ్ళి సుబ్బి సావుకు వచ్చినట్టు. ఎంకి పెళ్ళి సుబ్బి సావుకు వచ్చినట్టు అని అన్నాడు. అయ్యిందమ్మ పెళ్ళి అణిగిందమ్మ రంది. కళ్ళు కానని పెళ్లి కూతురు కమతగాని వెంట పోయిందట. పాసుముఖముదాన పెళ్ళెప్పుడు అయ్యిందే అంటే నీసిముఖముదాన నిన్ననే అయిపోయిందే అన్నదట. గర్భాధానం అంటే తిండి తినడం అనుకున్నానే, ఒళ్ళు అదిరే పనే అందట ఓ పెళ్లి కూతురు, ఓ కొత్త పెళ్లి కూతురు.
పసుపేమో అంటే ముసుగేమో, పసుపేమో అంటే పెళ్లి ముసుగేమో అంటే ముండా అన్నట్లు. డ్యాష్ స్త్రీ లగ్నం, డ్యాష్ స్త్రీ లగ్నానికి ఏనాడైతేనేమి అంటే డ్యాష్ స్త్రీ అనే మూడు అక్షరాలను మీరు పూరించుకోవాలి. మూడు మనువులు పోయినా పొయ్యి ఊదమన్నారు. మూడు మనువులు పోయినా పొయ్యి ఊదమన్నారు. వెర్రిది వెంకటమ్మ మనువు పోయి మళ్ళీ వచ్చింది. మనుమచ్చిన పెళ్ళాము మగులు మీది గడ్డి ఒకటే. అంటే మనుమచ్చిన పెళ్ళాము మగులు మీది గడ్డి ఒకటే. అంటే ఇది ఎలా అంటే ఇప్పుడు మన హిందూ సాంప్రదాయం ప్రకారము, హిందూ సంస్కృతి ప్రకారము ఒక స్త్రీకి ఒక పురుషునితో మాత్రమే పెళ్లి జరుగుతుంది. స్త్రీకి ఒక పురుషునితో మాత్రమే పెళ్లి జరుగుతుంది. అంటే బ్రాహ్మణుడు వేద మంత్రాలతో పంచభూతాల సాక్షిగా పురుషునిచే స్త్రీకి తాళి కట్టిస్తాడు. అంటే వేద మంత్రాలతో జీలకర్ర బెల్లం పెట్టించి మన కాళ్లకు, మన పిల్ల యొక్క కాళ్లకు పిల్లగానిచే మట్టలు తొడిగిస్తాడు. ఒక ఎడ్ల కాని మీద పిల్ల కాళ్ళు పిల్లగాని కాళ్ళు పెట్టి తొక్కిస్తాడు. అంటే ఒకరి కాలు ఒకరికి తొక్కిస్తాడు. మన కొబ్బరి కుడుకల పాలు పెరుగు పోసి పిల్ల ఎంగిలి పిల్లగానికి, పిల్లగాని ఎంగిలి పిల్లకు తాగిపిస్తాడు. అయితే ఈ వేద మంత్రాలతో ఈ పంచభూతాల సాక్షిగా తాళి కట్టిస్తాడు. అయితే ఇదే పవిత్రమైన పెళ్ళి. అయితే ఇట్టి తాళి భర్త చనిపోయే అంతవరకు తీయరాదు స్త్రీ. ఇట్టి తాళిని భర్త చనిపోయేంత వరకు స్త్రీ తీయరాదు. ఒకవేళ విడాకులు అయింది, విడాకులు అయిన పిదప కూడా ఈ స్త్రీ మేడలో ఆ తాళి అలాగే ఉంటుంది. అయితే విడాకులైన పిదప మరో పురుషుని పొందాలి అని చెప్పి ఈమె అనుకోదు, ఆమెకు ఇష్టం ఉండదు, ఇంటి మీదనే ఉంటా అని అనుకుంటుంది. కానీ తల్లిదండ్రులు బిడ్డ వయస్సులో ఉన్నది, తల్లిదండ్రులు బాగా ఆలోచించి బిడ్డ వయస్సులో ఉన్నది, ఒక ఇంటి దాన్ని చేయాలి అని చెప్పి వాళ్ళు మన బిడ్డతో ఇలా మాట్లాడతారన్నట్టు. బిడ్డ, మేము ఉన్నంతకాలము నిన్ను చూస్తాము, మా తీగకు కాయ బరువు కాదు, కానీ మేము చనిపోయిన తర్వాత నీ గతి ఏం కావాలి బిడ్డ అని చెప్పి బిడ్డను బుదిరికించి ఈ పెద్ద మనుషుల సమక్షంలో మనువు పంపుతారు. అది మనము పంపుతారు. మనము ఈ స్త్రీ మనము పోయినప్పటికీ కూడా ఈ మొదటి భర్త కట్టిన తాళి ఈ స్త్రీ మెడలోనే ఉంటుంది. రెండవ భర్త చచ్చినా, రెండవ భర్త బతికినా ఈ తాళి తీయరాదు. రెండవ భర్త చచ్చిపోయినా బతికినా కానీ ఈ తాళి తీయరాదు. మొదటి భర్త కట్టిన తాళి అలాగే ఉంటుంది. ఒకవేళ మొదటి భర్త చనిపోయినప్పుడు మాత్రమే ఈ తాళి తీసివేయాల్సి ఉంటుంది. ఈ మొదటి భర్త ఒకవేళ చనిపోయింది అనుకుందాం, చనిపోయినప్పటికీ ఈ రెండవ భర్తతో ఈమెకు గిన సంతానము అయితే, ఒకవేళ ఒక బిడ్డ పుట్టింది అనుకుందాం, బిడ్డ పుడితే ఆ బిడ్డ పెళ్లి వయస్సుకు వచ్చిన తర్వాత ఆ బిడ్డకు పెళ్లి చేయాలి అంటే కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి అనుకుంటున్నప్పుడు ఈమె అర్హతలు ఉండవు. ఎందుకంటే ఎందుకు అర్హత ఉండదంటే మొదటి భర్త చనిపోయిండు కాబట్టి ఈమె కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలనే అర్హత కూడా ఈమెకు ఉండదు. ఈ నూతన దంపతులకు, పెళ్ళైన కొత్త దంపతులకు అక్షింతలు వేసే అధికారం కూడా ఈమెకు లేదు. ఏదైనా పెళ్లి కార్యక్రమాలల్లో పసుపు ఇసిరాలన్నా, ఓడిబియ్యం పొయ్యాలన్నా, ఈ వీళ్ళ అన్న తమ్ములు కానీ ఎవరన్నా కొత్తగా ఇల్లు కట్టుకుంటే ఈ కూరాడకుండా ఆడబిడ్డగా కూరాడకుండా పెట్టాలన్నా కానీ ఈమెకు అధికారము ఉండదు. గుడిలో గండదీపము కూడా ముట్టించరాదు. ఈమె విధవరాలుతో సమానము. ఇది మన సంస్కృతి అన్నమాట. హిందూ సాంప్రదాయ ప్రకారం ఇలా ఉండేది. అయితే ఒకవేళ స్త్రీ భర్తతో విడాకులు అయినా, ఒకవేళ ఆ స్త్రీ యొక్క భర్త చనిపోయినప్పటి ఈమె పరపురుషుని, మన వేరే పురుషుని పొందాలి అనుకుంటే మనము పోవాల్సిందే. అంటే మనము అని అంటే ఇంటి వద్ద నుంచి మనము పోవచ్చు, లేదా అనుకుంటే మన గుడిలో దండలు వేసుకొనైనా పోవచ్చు. అంటే ఇప్పుడు ఈ స్త్రీ భర్త ఒకవేళ విడాకులు పొందిన స్త్రీ లేదా భర్త చనిపోయిన స్త్రీని ఒక పురుషుడు ఆమెను పొందాలి అనుకుంటే వాళ్ళ బంధువులకు, వాళ్ళ పెద్ద మనుషులకు చెప్పి వాళ్ళను తీసుకొని ఈ పిల్ల, ఈ మన ఏది విడాకులైన పిల్ల ఇంటికి వస్తాడన్నమాట. వచ్చి వాళ్ళతో కొత్త చీర, కొత్త రవిక కట్టించి అక్కడ భోజనం చేసి, భోజనం చేసిన పిదప వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా, ఈ పిల్ల చుట్టాలు, పిల్ల బంధువులు ఆమె యొక్క చేతులను ఈ పిల్లగాని చేతిలో పెడతారన్నమాట. ఈ పిల్లను నువ్వు మంచిగా చూసుకో అని చెప్పి చేతుల చేయి పెట్టి సాగదోలుతారు. అయితే ఈ పిల్లగాడి ఇంటికి వచ్చేస్తారు, తన ఇంటికి తాను వచ్చేస్తాడు. అయితే ఇక్కడ ఈ మన వరపూజ, పోచమ్మ పండుగ, ఐరన్ల పూజ, బాజలు, భజంత్రీలు, పంతులు అనేటి ఏమీ కూడా ఉండవు. అయితే మనుమచ్చిన పెళ్ళాము మగులు మీది గడ్డి ఒక్కటే. అంటే ఈమె మనుమచ్చింది కదా, మనుమచ్చింది కాబట్టి మనుమచ్చిన పెళ్ళాము మగులు మీది గడ్డి. అంటే ఈ స్త్రీని పురుషుడు మంచిగా చూసుకుంటే, అన్ని విధాలా అరుసుకుంటే ఈ స్త్రీ ఈ పురుషునితో కాపురం చేస్తుంది. ఒకవేళ తాగచ్చి కొట్టి అంగబెట్టి గుద్ది సరిగ్గా ఇంట్లో మంచిగా అరుసుకోకపోతే ఈమె ఏం చేస్తుంది? ఈ పురుషుడు పెట్టిన చీర రవిక ఉన్నది కదా, అవి విడిసేసి ఈమె తెచ్చుకున్న చీర రవిక తొడుక్కొని చక్కగా తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇందులో పంచాయతీ అనేది ఏమీ ఉండదు. మనుమచ్చిన పెండ్లాము మగులు మీది గడ్డి ఒకటే. అంటే మగులు మీది గడ్డి వర్షం పడితే పచ్చగా ఉంటుంది, ఎండ కొడితే ఎండిపోతుంది. అట్లనే ఈ స్త్రీని పురుషుడు మంచిగా అరుచుకున్నట్టయితే ఉంటుంది, లేకపోతే తన ఇంటికి వెళ్తుందని మన వాళ్ళు మనుమచ్చిన పెండ్లాము మగులు మీది గడ్డితో పోల్చారన్నమాట. మనుమచ్చిన పెండ్లాను అంటే మనుమచ్చిన స్త్రీని మగులు మీది గడ్డితో పోల్చారన్నమాట. లంజే లగ్గం చెరిస్తే డ్యాష్ టు the dash 3 చెరిచిందట. అంటే ఇక్కడ డ్యాష్ 2 అనే రెండు అక్షరాలు ఒక కులానికి సంబంధించింది, డ్యాష్ 3 అనే మూడు అక్షరాలు ఒక వస్తువు పేరును మీరు పూరించుకోవాలి. ఇక మరిన్ని సామెతలతో మరో విభాగంలో మళ్ళీ కలుసుకుందాం. మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.